హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు లాగ్ అయితే రొటీన్ లాగేనండి. ఈవినింగ్ నుండి మార్నింగ్ వరకు నేను ఏమేమి పనులు చేస్తున్నానో చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే రెండు కప్పులు గోధుమ పిండిని తీసుకుని బాగా కలిపి పక్కన పెట్టేశానండి. పిండి నానేలోపు ఈలోపు సామాన్లన్నీ కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. ఓకే అండి, పిండి అయితే బాగా నానిందండి. ఇప్పుడు చిన్న చిన్న బౌల్స్ లాగా చేస్తున్నానండి. పిల్లలైతే పూరీలు కావాలని అడిగారండి, అందుకని పూరీలు ఆలు కుర్మా చేద్దామని చేస్తున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అయిపోయిందండి. మార్నింగ్ చేద్దామంటే కుదరట్లేదండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేది సెవెన్కి వెళ్ళిపోవాల్సి వస్తుందని హాఫ్ డే స్కూల్స్ పెట్టారు కదండి, అందుకని ఈవినింగ్ డిన్నర్కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఓకే అండి, ఆలు కుర్మాలోకి క్యారెట్, ఆలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ కోసి సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నానండి. స్టవ్ అయితే ఆన్ చేసి కడాయి పెట్టేసుకున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అయితే వేడైపోయింది. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లగడ్డ, క్యారెటు, ఆనియన్స్ వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత పక్కన గిన్నెలో ఒక రెండు స్పూన్ల శనగపిండిని బాగా కలిపి ఉడికించిన దాంట్లో వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఓకే అండి, ఆలు కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. వీడియో కొద్దిగా కట్ చేశానండి, లెంత్ ఎక్కువైందని. ఓకే అండి, ఇప్పుడు పూరీలకి చపాతీలు రుద్దుకున్నట్టే చిన్న చిన్నవి రుద్ది వేసి పెట్టుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేశానండి, వేడైపోయింది. పూరీలు అయితే చేస్తున్నానండి. ఇంట్లో పని ఎంత చేసినా కానీ పని తరగదండి, ఏదో ఒక పని వస్తానే ఉంటుంది, ఖాళీ అనేది ఉండదండి. చేస్తూ ఉంటే పని వస్తూనే ఉంటుంది. ఓకే అండి, పూరీలు చేయడం అయితే ఇప్పుడు స్టార్ట్ అయిందండి. పూరీలు అయితే చేసేసానండి, కంప్లీట్ అయిపోయింది. ఓకే అండి, పిల్లలు అయితే తింటున్నారు. ఇప్పుడే పూరీలు అయితే రెడీ అయిపోయాయండి, పిల్లలు అయితే తింటున్నారు. ఓకే అండి, వేడి వేడి పూరీలు, వేడి వేడి ఆలు కుర్మా కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. తింటున్నారండి అందరం కలిసి మేము. ఓకే అండి, తినడం అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అయిపోయిందండి. ఇడ్లీ కానీ నానబెట్టానండి. నానబెట్టి పిండి అయితే కలుపుతున్నానండి. మార్నింగ్ టిఫిన్కి ఇడ్లీ వేద్దామని. ఓకే అండి, కలపడం కలిపి పెట్టేశానండి. కలిపి పెట్టేసి మార్నింగ్ నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మార్నింగ్ టైం వచ్చేసి సిక్స్కే లేవాల్సి వస్తుందండి. ఇప్పుడు లేవగానే టీ అయితే పెట్టుకున్నానండి. పిల్లలకి వేడి వేడి ఇడ్లీలు కూడా చేసి పెట్టేశానండి. వేడి వేడి ఇడ్లీ పల్లీలు చట్నీ చేశానండి. పిల్లలు అయితే తింటున్నారు. ఇప్పుడే యూనిఫామ్స్ అవే వేసుకున్నారండి. ఇంకా మా పాప జడలు కూడా వేసుకోలేదు, తింటుందండి. తినడం అయిపోయింది, రెడీ చేశానండి. ఇప్పుడు స్కూల్కి అయితే వెళ్తుంది. ఓకే ఫ్రెండ్స్, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం లంచ్కి అయితే ప్రిపేర్ చేయాలి కదండి. రైస్ వండాలి, పప్పు చేద్దామని పప్పు వేసానండి, కందిపప్పు. ఎగ్స్ అయితే బాయిల్ చేసి పెట్టేశానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.